కార్యక్షేత్రమంతా కలియదిరిగిన కార్యశూరుడతడు. లగచర్ల లడాయి నడిపింది అతడే.
మన పోరాటానికి తల ఒగ్గి ఇప్పుడే అది రద్దు చేసుకుంటున్నట్టుగా ప్రకటన వచ్చింది. ఇది తెలంగాణ విజయం, ఆ గిరిజన బిడ్డల విజయం, అక్కడ ఉండే మా దళిత బిడ్డల విజయం.
రైతు బంధు రుణమాఫీ దోఖాలపై అన్నదాతకు అండగా ఆందోళన చేసింది అతడే.
మొగోనివైతే రైతులకిచ్చిన మాట రెండు లక్షల రుణమాఫీ చేసి చూపెట్టు అనే మాట నేను డిమాండ్ చేస్తున్నా.
మూసి ఒడ్డున గృహ మేధాన్ని ఆపి బుల్డోజర్లకు అడ్డంగా నిలబడ్డది అతడే.
పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు, కానీ లక్షా యాభై వేల కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తారట. ఏమిటికి? ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి.
రాహుల్ గాంధీ తండ్రి బొమ్మను, కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్కు తరలిస్తామని ఆత్మగౌరవ గర్జన చేసింది అతడే.
కాంగ్రెస్ తల్లిని సెక్రటేరియట్లో పెట్టి, రాహుల్ గాంధీ తండ్రిని సెక్రటేరియట్ ముందు పెట్టి అదేదో గొప్ప పని చేసినట్టు, తెలంగాణకు వాళ్ళేదో ఉద్ధరించినట్టు సిగ్గు లేకుండా మాట్లాడుతున్న ఈ ప్రభుత్వానికి మేము చెప్పేది ఒకటే, కాంగ్రెస్ తల్లిని రాహుల్ గాంధీ తండ్రిని మంచిగా భద్రంగా ప్యాక్ చేసి గాంధీ భవన్ పంపిస్తాం మూడేళ్ల తర్వాత.
కార్యకర్తకు కష్టం వస్తే కదలి కాపాడుతున్నది అతడే. నేతన్నలకు నేస్తంగా, ఆటో అన్నలకు ఆలంబనగా నిలబడ్డది అతడే. తెలంగాణ భవన్ను జనతా గ్యారేజ్గా మార్చింది అతడే.
ఈ తెలంగాణ భవన్ ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక జనతా గ్యారేజ్గా మారింది. అది హైడ్రా బాధితులు కావచ్చు, మూసీ బాధితులు కావచ్చు, లగచర్ల బాధితులు కావచ్చు, ఎవరికి ఎక్కడ కష్టం వచ్చినా ఇవాళ వాళ్ళందరికీ గుర్తొస్తున్నది Telangana Bhavan, Banjara Hills, road number twelve. ఈ తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి.
చార్మినార్ను, కాకతీయ తోరణాన్ని తొలగిస్తే ఖబర్దార్ అని నగరం నడిబొడ్డున నిలబడి హెచ్చరించింది అతడే.
चारमीनार और हैदराबाद दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता। आज तेलंगाना की जो लोगो है, ऑफिशियल लोगो, उसमें से चार मीनार हटाने की और काकतीय आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है, तेलंगाना की कांग्रेस की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं। और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहाँ की चीफ मिनिस्टर रेवंत रेड्डी रेवंत रेड्डी से, क्या जरूरत आई थी, क्या आपको इतना इमीडिएट अर्जेंसी क्या था इसको हटाने की?
మెయిన్ మీడియా ప్రభుత్వానికి డబ్బా కొట్టే పనిలో మునిగి తేలుతుంటే ప్రత్యామ్నాయ సోషల్ మీడియా సేనను తయారు చేసి ప్రజలకు గొంతునిచ్చి ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించింది అతడే. తనపైన, తన కుటుంబంపైన హీనమైన నీచమైన వ్యక్తిగత దాడి జరిగిన బాధను దిగమింగి భయం లేకుండా ఎదురు నిలబడ్డది అతడే.
నేను కాంగ్రెస్ నాయకత్వానికి, అది రేవంత్ రెడ్డి కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, చెప్పేది ఒకటే, మేము ఉద్యమంలో అడుగుపెట్టినాడే సావుకు తెగించి వచ్చిన వాళ్ళం.
కేసులకో మీరు చేసే ఈ చిల్లర ప్రయత్నాలకో భయపడే వాళ్ళం ఎంతకంటే కాదు.
ప్రభుత్వాల లెక్కలు బొక్కలు అక్రమాలు తేలుస్తూ కుంభకోణాల బాగోతాలను బయటపెట్టింది అతడే. కొలువులు, కాళేశ్వరం అప్పులపై ప్రాపగండ వార్ను పగడ్బందీగా తిప్పికొట్టి అబద్ధాల అంతు తేల్చి నిజాలను నిలబెట్టింది అతడే. సోషల్ మీడియా వారియర్స్ పై ప్రభుత్వ తప్పుడు కేసులతో నిర్బంధాన్ని ప్రయోగిస్తే లీగల్గా మోరల్ సపోర్ట్ ఇచ్చింది అతడే. అదానీ వ్యవహారం నుంచి కంచ గచ్చిబౌలి విధ్వంసం దాకా ప్రభుత్వాన్ని నిలదీసి నిగ్గదీసి నిర్ణయాలు మార్చుకునేలా చేసింది అతడే.
ఈ ముఖ్యమంత్రి పేదోళ్ళ కోసం పనిచేస్తలేడు. అదానీ కోసం, అల్లుని కోసం, అన్నగాని కోసం, తమ్ముడి కోసం, వాళ్ళ కోసం తప్ప రాష్ట్రంలో రైతుల కోసం కానీ పేదవాళ్ళ కోసం కానీ ఈ ముఖ్యమంత్రి పనిచేస్తలేడు.
ఫిరాయింపు ద్రోహులను ఎక్స్పోజ్ చేస్తూ సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తూ దొంగల గుండెల్లో గుబులు పుట్టించింది అతడే. పద్దెనిమిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిలిన ప్రతి ఎదురు దెబ్బకు కారణం అతడే. ఓటముల నుంచి కోలుకొని సమరోత్సాహంతో బీఆర్ఎస్ నిలబడేలా చేయటంలో అతడి పాత్ర అమోఘం.